Hi, hello, నమస్తే, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Laddu vlogs 369. So ఈరోజు మన వ్లాగ్ ఏంటో మీకు అర్థమైపోయింది కదా. మా ఇంటి దగ్గరికి చిన్న రొయ్యలు వచ్చాయండి. మేము వీటిని చిన్న రొయ్యలు అంటాము. సో ఈ ఆంటీ ఎప్పుడొచ్చినా మా ఇంటి దగ్గరికి రొయ్యలు ఇచ్చేసే వెళ్తారు. సో అర కేజీ రొయ్యలు అయితే మేము ఇక్కడ తీసుకుంటున్నాము. చిన్న రొయ్యలు ఫ్రై చేసుకొని పప్పులుసు కాసుకొని అన్నం వేడివేడిగా తింటే కనుక సూపర్గా ఉంటుందండి. ఆ టేస్టే మనకు అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చాలా అరకిలా ఇంకో కరకలేసిదే.
6 కిలో చాలే. మళ్ళీ వచ్చేది కదా, నడువులు పడిపోతాయి.
మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు రా. సరే. అవి వరం వల్లే. అమ్మా అమ్మ ఇది చూడు. డబ్బులు
ఒలిస్తే బాగానే ఉంటాయి మా తినేది.
ఏం పేరు ఆంటీ మీదే?
శుభమమ్మా.
సుబ్బమ్మ. ఏ ఊరా?
చిక్కవరం ఇప్పుడు రావాలి రామన్నా ఆ ఊరు, ఆ ఊరు కుక్కలు కుక్కలు చూడమ్మా.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
పో పో పోండి.
<chuckles> రొయ్యలు కావాలంట వాటికి కూడా.
రొయ్యలే కావాలంట. పోండి పోండి. మా కుక్క పిల్లలు ఉంటే మా ఇంట్లో మా చచ్చిపోయింది మా.
ఆ!
నేను ఎంత దేశం తిరిగి వచ్చినా పైకి ఎక్కేది ఏం చేస్తున్నావు ఎంతసేపు అని లెక్క.
హ్మ్. హ్మ్.
కుక్క కొన్ని ఈసారి మాట్లాడుకున్నదంట.
విశ్వాసం. హ్మ్.
అడవి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి కూడేసుకుంటే మనసులో ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అప్పుడు దానికి కానీ ఒక ముద్ద వేస్తే మళ్ళీ దిగి తింటది.
హ్మ్.
నేను కొనుక్కుంటే నాతో కూడా కొనుక్కుంటాను.
పడుకుంటది. హ్మ్.
అట్లా ఉండింది మా కుక్క.
హ్మ్.
చచ్చిపోయింది మా. పోండి పోండి, చేపలు ఉంటే పోండి. కుక్క అంటే నాకు కూడా ఇష్టం.
<chuckles> హ్మ్.
పిల్లని దాటమ్మా నేను. నాకు పిల్లంటే బాధ.
హ్మ్.
బాగుంటాయి కుక్క పిల్లలు.
<chuckles>
పోండి, దేవుడు దేవుడు కదమ్మా, వీటిని సాకోవాలి మనం.
హ్మ్. హ్మ్.
అది వీటిని మనం ఎట్లా మరుపుకుంటే అంత అంత బాగుంటాయి.
హ్మ్.
పో పో పోండి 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 పోండి. అబ్బా.
సో వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక రిక్వెస్ట్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరు కూడా నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మొదటిసారి వీడియో పెట్టినప్పుడు నాకు చాలా రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది చూశారు, చాలామంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇక్కడ నేను చిన్న రొయ్యలతో వేపుడు చేసుకొని పప్పుల్స్ కాసుకొని వేడి వేడి అన్నంలో తింటానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇక్కడ నేను రొయ్యలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ రొయ్యలు మనం వేడి నీళ్ళల్లో వేసే క్లీన్ చేసుకోవాలి అంటారు. సో చన్నీళ్ళల్లో అయినా కానీ ఈజీగానే వచ్చేస్తుంది. సో పైన పొట్టు మొత్తం చాలామంది పెద్దవాళ్ళు చెప్తారు, ఈ పొట్టంతా తీసేసిన తర్వాత దీన్ని నీట్గా ఒక 4-5 సార్లు కంటే ఎక్కువ కడిగి ఎండలో ఎండబెట్టి దీన్ని రొయ్య పొట్టు కట్టుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందని మా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళండి. సో ఈ రొయ్యల పైన ఉన్న ఈ పొట్టుని మనం తీసేసి నీట్గా కడిగి ఎండలో అయితే ఆరబెట్టేయాల్సి ఉంటుంది. ఆరబెట్టేసి రొయ్యలు పొట్టు అయితే కొట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తెలిసిన వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే రొయ్యలు అయితే క్లీన్ చేసేసుకున్నాను. రొయ్యలు ఫ్రైకి నేను ఇక్కడ నీళ్లు పోయకుండానే రొయ్యల్లో ఉండే నీళ్లతో నేను ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసుకున్నాను. సో మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసేసి మొత్తం కొంచెం ఆవాలు అవి నూనెలో వేసి వాడ్చుకోవాలి. వాడ్చేసిన తర్వాత మనం ఈ ఉడకబెట్టిన రొయ్యల్ని అందులో యాడ్ చేసుకొని మనకు కావాలి అనుకుంటే కొంచెం ధనియాలు, జీలకర్ర, కొంచెం అంతా మెంతులు వేసి బాగా ఫ్రై చేసుకొని షాలో ఫ్రై చేసుకొని దాన్ని పొడి చేసేసుకొని మనం యాడ్ చేసేసుకుంటే కమ్మగా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఒక యాలక్కాయి, ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు కూడా వేసి పొడి చేసుకొని మసాలా అయితే చల్లుకోండి. చాలా అయితే చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను అదే మసాలా వేస్తున్నాను. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఎవరైనా స్పైసీగా కావాలనుకుంటే స్పైసీగా చేసుకోవచ్చు. ఎందుకంటే రొయ్యలు తీయగా ఉంటాయి కనుక మనకు కొంచెం స్పైసీగా వేసుకుంటే చాలా అంటే బాగుంటుంది. సో ఇక్కడ నేను ఈ రొయ్యల ఫ్రైకి పప్పుల్స్ చేసుకుంటున్నామండి. పక్కనే అన్నం కూడా పెట్టేసుకున్నాము. ఇదిగో పప్పుల్స్ రెడీగా చేసుకున్నాము. పప్పుల్స్ అంటే నీళ్ళగానే ఉండాలి మనం, అందుకని నేను ఇక్కడ ఫ్రై చేసుకుని పప్పుల్స్ చేసుకుని వేడి వేడి అన్నం అయితే రెడీ చేసుకుంటున్నాము. సో నాకు ఆల్మోస్ట్ అయితే రొయ్యల ఫ్రై అయితే అయిపోయిందండి. ఈ ప్రాన్ ఫ్రైని మనం తీసి పక్కన పెట్టుకునేస్తాము. సో మనకు రొయ్యల వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పప్పుల్స్ చేసుకోవడానికి మొత్తం రెడీ చేసుకున్నాను. ఇప్పుడు నేను తాళింపు అయితే వేసుకుంటున్నాను. సో పప్పుల్స్కి నేను కొన్ని వెల్లుల్లిపాయలు ఇలా దంచుకుంటున్నాను. పప్పుల్స్కి ఉల్లిపాయలు అలాగే కొత్తిమీర అవి వేపుడు కంటే మేము తాళింపు అంటామండి, మేము తిరగమాత అంటాము. ఈ తిరగమాతలో వేసుకోవడానికి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, నూనె, కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం ఉల్లిపాయలు వేసేసి తాలింపు అయితే వేసేసుకుంటాము. సో అన్నం కూడా పక్కన ఉడికిపోయింది. వేడివేడిగా తింటే మనకు చాలా బాగుంటుంది. సో 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. మేమైతే తిరగమాత అంటాము, పప్పుల్స్ని తిరగమాత వేసుకుంటున్నాను. సో పప్పుల్స్ అంతా అయిపోయిన తర్వాత మనం తినేద్దాము. వేడివేడిగా తినకపోతే అసలుకి టేస్ట్ అనేది మనకు తెలియదండి. కొన్ని ఫుడ్స్ అయితే వేడిగా ఉన్నప్పుడే తినాలి, కొన్ని ఫుడ్స్ చల్లారిన తర్వాతే టేస్ట్ తెలుస్తుంది. సో ఇక్కడ మా అమ్మ అయితే రొయ్యల వేపుడు ట్రై చేస్తుంది. సో రొయ్యల వేపుడు ఎంత బాగుందో చెప్పమ్మా, ఎలా ఉందో చెప్పమ్మా అంటే మా అమ్మకి సూపర్ అని చెప్పడం రాలేక వేళ్ళు అలా ఇలా ఊపుతా చెప్తారు. ఇక్కడ చూడండి తింటున్నారు. చాలా అంటే చాలా బాగా కుదిరింది. నేను కూడా తిన్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసుకోండి, ఎవరు కూడా మిస్ చేయొద్దు. మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మరి మంచి వీడియోతో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. Bye bye, thank you for watching.